శ్రీ విష్ణు పురాణము ఇదివరకటి అధ్యాయములో నిధాగా ఋషభుల ఇతిహాసమును గురించి వినియున్నాము. తర్వాత ఛాయా సంజ్ఞలయందు సూర్యుని సంతానమును గురించి వినియున్నాము. త్వష్ట ప్రజాపతి సంజ్ఞకు ఇబ్బంది తొలగించు నిమిత్తమైన దినకరునికి సానబట్టి 8వ వంతు వేడిమిని తగ్గించి అట్లు సానబట్టగా వచ్చిన రజనితో దేవతలకు ఆయుధములు తయారు చేసి ఇవ్వడమును గురించి వినియున్నాము. మన్వంతరములను గురించి వినియున్నాము. వైవస్వత మన్వంతరమునకు 28 మహాయుగములకు పూర్వము ఆయా మన్వంతరములందు వేదవ్యాసులై వేద వేదాంగములను శాఖోపశాఖలుగా చేసి ధర్మశాస్త్ర సంరక్షణను చేయుదురు అని వినియున్నాము. తర్వాత మైత్రేయ మహర్షి యమదండన అంటే ఏమిటి అని పరాశర మహర్షిని అడుగుచూ ఉన్నారు. తదుపరి అధ్యాయములో మైత్రేయుడు ఇలా ప్రశ్నించారు. ఆర్య, సకల లోకములలో గల సమస్త భూతములను యమదండన పొందునని వింటిని. అది ఏమి? దానిని పొందకుండా తరుణోపాయము తెలుపుమని పరాశరుని కోరెను. అంత పరాశరుడు, మైత్రేయ, నీవడిగిన దానికి యమకింకరులను విష్ణుభక్తుల చెంతకు పోవలదని యముడు హెచ్చరించెను. వారెవ్వరు, ఎట్లుందురు, వారిని గుర్తించుట ఎట్లు అని భటులు అడిగిరి. అంత యముడు, మీకును నాకును సమస్త లోకములకు ప్రభువగు విష్ణువును ఆరాధించు భక్తులు శత్రువుల పట్ల మిత్రుల పట్ల సమభావము కలిగియుందురు. కులధర్మములను పాటింతురు. ధన కనక దారాదుల పట్ల వ్యామోహము లేక ఉందురు. పాపకర్మములకు దూరముగా నుందురు. కనుక ఇట్టి వారు కాని వారిని మాత్రమే మేరుగొని తెండి అని పలికెను. యమదండనను తప్పించు కొనవలనన్న విష్ణుభక్తులై ధర్మగుణ సంపన్నులు కావలెను అని మైత్రేయునికి చెప్పిరి పరాశర మహర్షి. ఇంకను విష్ణు మహాత్మ్యమును గురించి చెబుతూ ఉన్నారు. విష్ణు సేవ చేయటానికి సమస్త కోరికలు సిద్ధించును. విప్రులను విస్మరింపక సేవించాలి. వర్ణాశ్రమ ధర్మములను విడనాడరాదు. అట్టి గుణసంపన్నులకు విష్ణు భక్తులకు ఇహ పరములందు అసాధ్యములు అనేవి ఉండవు అని విష్ణు మహత్యమును గురించి చెప్పారు. తర్వాత వర్ణాశ్రమ ధర్మముల గురించి చెబుతూ ఉన్నారు. చతుర్వర్ణములు ధర్మముల గురించి చెబుతూ ఉన్నారు. ముందుగా బ్రాహ్మణ ధర్మములను వివరింతును వినుము. దేవతారాచన చేయుట, అగ్నిహోత్రములను నిర్వహించుట, వేద పఠనము నేమరకయుండుట, స్వతంత్రముగా చేసిన సంపాదనతో కుటుంబమును పోషించుట, సమస్త జీవికోటి యందు సమమైన అనురాగము కలిగి ఉండుట, సమస్త జనుల హితము కోరుట, అందుకు తగిన పనులనే చేయుట బ్రాహ్మణ ధర్మములు అని చెప్పారు. ఇక క్షత్రియ ధర్మములు: యజ్ఞయాగాదులు చేయుట, వేదములు చదువుట, దాన ధర్మములు చేయుట, రాజ్యమును నేలుట, ఆయుధములు ధరించుట, దుష్టులను శిక్షించుట, ప్రజలకు మేలు చేకూర్చుట, న్యాయాన్యాయ విచారణ చేయుట, విప్రభక్తి కలిగియుండుట, ధర్మ అర్ధ కామముల పట్ల సమవర్తి వ్యవహరించుట, ఇవి క్షత్రియ ధర్మములు అని చెప్పియున్నారు. తర్వాత వైశ్యకుల ధర్మముల గురించి చెబుతూ ఉన్నారు. బ్రాహ్మణ క్షత్రియులను గౌరవించుట, వేదములు పఠించుట, దాన ధర్మములు చేయుట, క్రయ విక్రయములు చేయుట, పశుపాలన, సస్యముల పండించుట మొదలగునవి వైశ్యకుల ధర్మములు. తర్వాత నాలుగవ వర్ణము వారు చేయతగిన ధర్మములు. పై మూడు వర్ణముల పట్ల గౌరవభక్తులు కలిగి ఉండుట, దాన ధర్మములు చేయుట, కరుణాయుత చిత్తులై మెలుగుట, కులసతిని కోడుట, పురాణ పఠన శ్రవణాదులు చేయుట, వ్యవసాయము చేయుట, ప్రభువులను సేవించుట, కాయకష్టముతో జీవించుట, ఇది నాలుగవ వర్ణము యొక్క ధర్మము. ఈ చతుర్వర్ణముల వారు కులాచారములను అనుష్ఠించుచు కలసి మెలసి సంచరించినచో సంఘమునకు మంచి కలుగును. వర్ణధర్మములను వివరించి తిని ఇక ఆశ్రమ ధర్మములను వినిపింతును వినుము. విప్రుడు 8వ ఏట ఉపనయనమునర్చబడి బ్రహ్మచర్య దీక్షభూని వేద వేదాంగములను గురుముఖతః అధ్యయనమునర్చి సమస్త విద్యలను నేర్చుకోవాలి. స్నాన సంధ్యాదికములను అనుదినము శ్రద్ధాళువై నిర్వర్తించవలెను. జప హోమాదులు చేయవలెను. విద్యాభ్యాసాంతరము గురుదక్షిణనిచ్చి గురుని ఆజ్ఞతో కులకన్యను వివాహమాడి గృహస్థ ధర్మములను, అతిథి అభ్యాగత సేవ, విద్యా బోధనా పరిచయము, అన్నదానము, కులసతిని కూడి సంతానము బడియుట, దేవతారాధన, శాస్త్రమీమాంస మున్నగు వారిని నిర్వర్తించాలి. అనంతరము విద్యాబుద్ధులు నేర్చిన సంతానమునకు సంసారము అప్పగించి నిజ పతిని గూడి వానప్రస్థమును స్వీకరించవలెను. యజ్ఞ యాగాది క్రతువుల నిర్వర్తించుచు శిష్యులకు విద్యాదానము చేయాలి. సదా బ్రహ్మానంద ధ్యాన చిదానందుడై ఉన్న తావునందుండక దేశ దేశముల తీర్థములను తిరుగుచు అరిషడ్వర్గములను జయించి సర్వము విష్ణుమయము అని గడుపుచు విష్ణు సాన్నిధ్యమును పొందాలి.
ఇక నిత్య నైమిత్తిక కర్మలు వాటి విధులు. మనుష్యుడు తన సతియందు పొందిన పుత్రులకు జాతక కర్మలు నొనర్చాలి. ఇరువురు ద్విజులను భోజనమిడి హోమము మొనర్చి 11వ దినమున స్నానశుద్ధుడై పుణ్యాహవాచనము సల్పి నామకరణము వనర్చాలి. పెద్దల దేవతల పేర్లు పెట్టాలి. విప్రులు శర్మాయని, రాజులు వర్మాయని, వైశ్యులు గుప్తాయని, నాలుగవ వర్ణం వారు దాసూయని నామాంతరము చేర్చవలెను. ఆ తదుపరి ఉపనయనమును, గురుకుల వాసమును, వివాహము నిర్వర్తించవలెను. తదుపరి వివాహ యోగ్యతను గురించి, గృహస్థ ధర్మముల గురించి చెబుతూ ఉన్నారు. ప్రాతకాలమున మేలుకొనవలెను. ఇష్టదేవతా ప్రార్థన, గురుస్మరణ సల్పి శయ్యామందిరమును వేడవలెను. గృహమున శ్రీ మహావిష్ణువును షోడశోపచారములను ఆరాధించి అతిథి అభ్యాగతుల కిడి తాను భోజనము చేయవలెను. తూర్పు దక్షిణ దిక్కులయందు శిరము నుంచి నిద్రించుట శ్రేయస్కరము. ఏకాకిగా క్రొత్త మార్గమున నడుచుట తగదు. పెద్దగా నవ్వుట, దంతములు పటపటా నములుట, గోళ్లు గిల్లుకొనుట, అతిగా తుమ్ముట, తల పంకించుట, వాదులాడుట, పాదములను నేలరాయుట, మీసములను దువ్వుచుండుట, చెక్కిళ్లను తరచూ తుడుచుకొనుచుండుట, కాలుచున్న ఇంటి యందు ప్రవేశించుట యోగ్యమైనవి కావు. మూత్ర విసర్జన చేయుచు ఆకాశము వంక, నక్షత్రాల వంక చంద్రులను చూడరాదు. నడుచుచు భోజనము, తల విరబోసుకొనుట, పరపీడన దోషదాయకములు. ఇవి యోగ్యము కాని పనులు అని మైత్రేయ మహర్షికి పరాశర మహర్షి వివరించారు. తదుపరి పితృకర్మలు వాటి విధులను గురించి కూడా వివరించారు. ఇంకను మైత్రేయ మహర్షి అడుగుతూ ఉన్నారు, రాక్షసులను వేదబాహ్యులను చేయుట ఎట్లు జరిగినది అని పరాశర మహర్షిని అడిగారు. ఇది తదుపరి అధ్యాయములో తెలుసుకుందాము.